Dear students, welcome to Nag updates. J E E Mains twenty twenty five first session రాసిన విద్యార్థులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఫస్ట్ సెషన్ ఫైనల్కి విడుదలైంది. మొత్తం మనకు జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు పేపర్ వన్ పరీక్ష నిర్వహించారు. అదేవిధంగా దానికి సంబంధించిన ఫైనల్ కీని సోమవారం అంటే నిన్న విడుదల చేశారు. ఇంతకుముందే మనకు ఇనిషియల్ కీ, అదేవిధంగా రెస్పాన్స్ షీట్లను అందుబాటులోకి తెచ్చారు. ఫిబ్రవరి నాలుగు నుంచి ఆరవ తేదీ వరకు అభ్యంతరాలు కూడా స్వీకరించారు. దాని తర్వాత మనకు ఫైనల్ కీ అనేది అందుబాటులోకి తీసుకొచ్చారు. మొత్తము జేఈ మెయిన్కి సంబంధించి ఫైనల్ కీ నుంచి అన్ని సెషన్లు కలిపి మొత్తంగా పన్నెండు క్వశ్చన్స్ విత్డ్రా చేసుకుంటున్నట్టుగా ఎన్టీఏ వెల్లడించింది. అంటే మనకు తప్పు రావడం వలన, ఆప్షన్స్ సరిగా లేకపోవడం వలన ఈ విధంగా ఆ పన్నెండు క్వశ్చన్స్ని మనకు వెనక్కి తీసుకుంటున్నారు. వాటికి సంబంధించి స్టూడెంట్స్కు ఒక్కో ప్రశ్నకు నాలుగు మార్కుల ప్రకారము కలపనున్నారు. అదేవిధంగా ఈ విధంగా డ్రాప్ అయిన వాటిలో ఎక్కువ క్వశ్చన్స్ ఫిజిక్స్ నుంచే ఉన్నాయి. సో ఇది ఒక మంచి పరిణామంగానే చెప్పుకోవచ్చు, విద్యార్థులకు న్యాయం జరిగినట్టు. త్వరలోనే మనకు పర్సంటేజ్ స్కోరును వెబ్సైట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఫలితాలు మనకు ఫిబ్రవరి పన్నెండు నాటికి విడుదల చేస్తున్నట్టుగా చెబుతున్నారు. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.